Welcome to Spot News. నేను మీ తేజ. పిఠాపురం నియోజకవర్గంలో రెండవసారి, ఆల్రెడీ మొదటిసారి కుల వివక్షతకు సంబంధించి ఒక గొడవ అయితే జరిగింది. ఇక్కడ కొంతమంది తక్కువ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళని చెప్పి ఆ పేర్లతో వాళ్ళని పిలిచి వాళ్ళని కించపరిచి బహిష్కరించిన ఆ ఘటన మనం చూసాం. ఒక 5 నెలలు అవుతుంది. అయితే రీసెంట్గా ఒక పాఠశాలలో విద్యార్థులు అక్కడ పాఠశాలలో వాళ్ళకి పాఠాలు చెప్పే టీచరే ఆ వాళ్ళ జాతికి సంబంధించి ఆ వర్గానికి సంబంధించి వాళ్ళని చాలా చాలా దారుణంగా మాట్లాడి కించపరిచే విధంగా మాట్లాడిన ఆ న్యూస్ అయితే వెలుగులోకి రావడం అయితే జరిగింది. ఇది పిఠాపురంలో జరిగింది. ఇది రెండోసారి. సో డిప్యూటీ సీఎం గారు ఇలాకాలో ఇలాంటి ఘటనలు ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి, మరి ఆయన ఎందుకు స్పందించట్లేదు అనే దాని గురించి మనతో పాటు మాట్లాడడానికి ఒక పర్సన్ ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. బ్రదర్ చెప్పండి, మరి పవన్ కళ్యాణ్ గారు 2 టైమ్స్ జరిగినా కానీ ఆయన రెస్పాండ్ కాలేదు, ఇది సెకండ్ టైం.
అన్న హాయ్ అన్న, నా పేరు రాజ్ కళ్యాణ్. సో నేను యాక్చువల్గా పవన్ కళ్యాణ్ గారి ఫ్యాను, పిచ్చ ఫ్యాన్ అనమాట. సో అయితే అక్కడ జరిగిన సిచ్యువేషన్స్ నేను లాస్ట్ టైం కూడా చూశాను. కుల వివక్షత ఖచ్చితంగా అక్కడ ఉంది, జరుగుతుంది. సో దానికి మెయిన్ రీజన్ ఏంది అనేది తెలుసుకోవాలి అంటే ఫస్ట్ మన సనాతన ధర్మ సంరక్షకుడిగా అవతారం ఎత్తిన పవన్ కళ్యాణ్ గారు అవతారం ఎత్తిన కాడి నుంచి అక్కడ అమాయక ప్రజలు అష్ట కష్టాలు పడుతున్నారని ఖచ్చితంగా చెప్పొచ్చు. ఎందుకంటే ఈయన సనాతన ధర్మం గొప్పతనాన్ని ప్రదర్శించడం కోసం ఆయామి సనాతన్ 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 అన్నారు. సో ఆయన సనాతన ధర్మంతో పిఠాపురంలో ఎమ్మెల్యేగా గెలిచారు. సో అటు ప్రజల ఏదో ఇష్టంతో ఏదో రకంగా ఆయన అయితే ఎమ్మెల్యేగా గెలిచారు. సో గెలిచిన కాడి నుంచి ఎక్కడా లేదు, నాకు తెలిసినంత వరకు ఏంటంటే ఈ కుల వివక్షత అనేది ఎక్కడైనా ఉండొచ్చు కానీ అంత హైలైట్ అవ్వలేదు.
నా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కడ కూడా జరగలేదు.
కానీ ఇక్కడ అది తెలియలేదు, జరగలేదు.
ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అక్కడే ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి.
అదే అన్న నేను అనేది ఏంటంటే ఎక్కడైనా జరుగుండొచ్చు లేదో తెలియదు, కానీ పిఠాపురంలో ఇది రెండోసారి. మొన్న కొంతమంది అంటే తక్కువ కులం వాళ్ళు ఎస్సీ ఎస్టీ వాళ్ళని షాపులు రాకూడదు, వాళ్ళకి ఏం అమ్మకూడదు అని చెప్పి వాళ్ళని వివక్ష చూపించారు. ఈ రోజు గవర్నమెంట్ స్కూల్ అంటే ప్రతి పేద ప్రజలు చదువుకునే స్కూల్ అది. అలాంటి స్కూల్లో సార్ పిల్లలు పిల్లలు అనుకుంటున్నారంటే సో పెద్దవాళ్ళు మోటివ్ ఏదో ఉంది, సో వాళ్ళు వాళ్ళు అనుకుంటున్నారంటే దాన్ని ఏదో మందలించవచ్చు. కానీ అక్కడ ఉన్న సార్లు టీచర్లు వాళ్ళు అంటున్నారంటే అది అసలు క్షమించరాని నేరం. అది డెఫినెట్గా చెప్తున్నా, అది క్షమించరాని నేరం. అలాంటి కుల వివక్షత ఈ రోజులో పిల్లలకి, ఇంత చిన్న పిల్లలకి నేను తేరేపోతున్న వాళ్ళు ఏమవ్వాలి, వాళ్ళు ఏం తయారు చేద్దామని అనుకుంటున్నారో నాకు అర్థం కావట్లేదు. నేను ఈ విధంగా చెప్తున్నా, పిఠాపురంలో ఎమ్మెల్యేగా అండ్ డిప్యూటీ సీఎం గా పవన్ కళ్యాణ్ గారు 100% ఫెయిల్ అయ్యారు సార్. మీరు 100% ఫెయిల్ అయ్యారు. మీరు ఇమ్మీడియట్ గా మీరు రాజీనామా చేసేసి రాజకీయాలు వదిలేసి వెళ్ళిపోవడం చాలా బెటర్. ఎందుకంటే మీరు ఎక్కడో వేరే ఏరియాలో జరిగితే అది వేరే విషయం, కానీ మీరు ఎమ్మెల్యేగా ఉంటున్న మీ ఏరియాలో, డిప్యూటీ సీఎం గా ఉంటున్న మీ ఏరియాలో ఇది రెండోసారి జరిగిందంటే ఇది అసలు సహించరాని, ఇది నాకైతే మాటలు రావట్లేదు అన్న, చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే అంత పిల్లలు నేను స్కూల్కి వెళ్ళను, బయటకు వచ్చి
వాళ్ళు కూడా బయటకు వచ్చి టీచర్ ఏ రకంగా మాట్లాడుతున్నారు, నిక్ నేమ్స్ పెట్టి వాళ్ళని పిలవడం, మీది వెధవ జాతి అనడం, ఈ రకంగా మాట్లాడడం, అవన్నీ కూడా వాళ్ళు కూడా బయటకు వచ్చి బాధ, మేము చదువుకోమంటూ కూడా చెప్తున్నారు వాళ్ళు.
అదే ఇంకా నేను ఇంకా స్కూల్కి వెళ్ళమంటే వెళ్ళము అంటున్నారు. ఇంకొక ఒక ఆవిడ వచ్చి మీ అమ్మ వాళ్ళ ఇంట్లో వీళ్ళ ఇంట్లో పని చేసుకుంటారు కదా, నువ్వు కూడా పోయి పనులు చేసుకో, నీకెందుకు చదువు అంటే, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఎంతో కష్టపడి ఎంతో కష్టపడి ప్రతి ఒక్కరు చదువుకోవాలి, తక్కువ కులం ఎక్కువ కులం అన్న వాళ్ళు లేకుండా ప్రతి ఒక్కరు చదువుకోవాలి అని చెప్పి రిజర్వేషన్ కల్పించి మరి చదువుకోవడానికి అవకాశం కల్పిస్తే, మొన్న నాడు నేడు అని చెప్పి జగన్ అన్న, అరే బాబు మీ పిల్లల్ని పనికి పంపించండి, స్కూల్కి పంపించండి, వాళ్ళకి వచ్చే డబ్బులు ఏదో నేను ఇస్తానని చెప్పి 15,000 రూపాయలు అమ్మ ఒడి పథకం పెట్టి జగన్ అన్న స్కూల్ పంపించి స్కూల్ డెవలప్ చేస్తే, ఈ రోజుల్లో స్కూల్కి వెళ్తే ఏమైతుందంటే కుల వివక్షత మొదలు పెట్టారు. ఎక్కడ పోతుంది అని అంటే మన సమాజం ఎప్పుడో నాకు తెలిసిన మా తాత ముత్తాతల కాలంలో జరిగింది ఇది కుల వివక్షత. అరే మీరు తక్కువ కులంలో అంబేద్కర్ టైంలో జరగండొచ్చు నాకు తెలిసి, మీరు దూరంగా కూర్చోవాలి, మీరు ఉండకూడదు, ఇక్కడ బయట కూర్చోవాలి. అది మళ్ళా అది అంటే 75 సంవత్సరాలు మనం వెనక్కి వెళ్ళిపోతున్నామా? మనం ముందుకు పోవాల్సింది పోయి వెనకపోతున్నామంటే ఇది ఖచ్చితంగా గవర్నమెంట్ ఫెయిల్యూరే కదా.
అంటే ఇక్కడ ఒక విషయం చెప్పనంటే వెనక్కి వెళ్తుంది ప్రజల లేకపోతే ప్రభుత్వాల, ప్రభుత్వ నాయకుల
ప్రభుత్వాలైనా ప్రభుత్వం నాయకులు, ఎందుకంటే ఖచ్చితంగా వెనక్కి తీసుకెళ్తున్నారు.
వెనక్కి తీసుకెళ్తున్నారు.
75 సంవత్సరాలు వెనక్కి తీసుకెళ్ళింది బీజేపీ ప్రభుత్వం అండ్ ఇప్పుడు వచ్చిన ఈ కూటమి ప్రభుత్వం. డెఫినెట్ గా చెప్తున్నా, ఎందుకంటే మనకి లాస్ట్ బీజేపీ ప్రభుత్వం రాకముందు అంటే ఈ కూటమి ప్రభుత్వం రాకముందు కూడా ఇలాంటి కుల వివక్షత లేదు, ఏమీ ప్రాబ్లమ్స్ లేవు. ఎవడు అంటే చదువుకోవాలి, ప్రతి ఒక్కరు చదువుకోవాలి, ఉన్నత విద్య రావాలి, ఇంకా బయట దేశాలకు కూడా వెళ్ళి చదువుకోవాలి, బయట దేశాలకు వెళ్ళి జాబులు చేయాలి అనే ఈ ప్రభుత్వం లాస్ట్ ప్రభుత్వం అయితే, ఈ ప్రభుత్వంలో ఈ దేశంలో ఉండే వాళ్ళు ఈ రాష్ట్రంలో ఉన్న ఇక్కడే జాబులు చేసుకోవాలి, మన రాష్ట్రంలోనే జాబులు కల్పిస్తామంటే మరి బయట రాష్ట్రాల్లో జాబులు చేసింది అవన్నీ ఎట్లా మర్చిపోతారన్న. లాస్ట్ ఇప్పుడు ఇదే చంద్రబాబు నాయుడు గారు మన రాష్ట్రం డెవలప్ చేసుకుని మన రాష్ట్రంలో విద్యార్థులు లేదంటే ఇక్కడ చదువుకున్న వాళ్ళు ఇక్కడ జాబులు చేసుకుని అంత డెవలప్మెంట్ నేను చేస్తా అని చెప్పి ఈసారి గెలిచాడు ఆయన. సో కంపెనీలు పెట్టేస్తా అది పెట్టేస్తా అన్నారు. మరి ఆయన అంతకుముందు 2-3 సార్లు గెలిచినప్పుడు కంపెనీలు ఎందుకు పెట్టలేదు ఆంధ్రాలో? ఎందుకు పెట్టలేదు? ఎందుకు డెవలప్ చేయలేదు? తెలంగాణ ఉద్యమం అనేది నిన్న మొన్న స్టార్ట్ అయింది కాదు. సో తెలంగాణ డెవలప్ చేశాం కదా, అక్కడ జాబ్ చేసుకుంటారంటారు. ఇది నిన్న మొన్న జరిగే ఉద్యమం కాదు, ఎప్పటి నుంచో ఉన్నది. సో ఖచ్చితంగా అది కనుక విడిపోతే మన పరిస్థితి ఏంది? మన ఆంధ్ర కోనసీమ అటు సైడ్ ఉండే రాయలసీమ ఆంధ్ర ప్రజల పరిస్థితి ఏందని అక్కడ డెవలప్మెంట్ ఎందుకు మొదలెట్టలేదు? ఈ రోజున మొన్న జగన్ గారు 3 ఏరియాలు డెవలప్ చేస్తా, ఎందుకంటే ఏ రోజు ఏ సిచ్యువేషన్ ఉండిద్దో తెలియదు. సో 3 ఏరియాలు డెవలప్ చేస్తాను అన్నప్పుడు కాదు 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 అన్న ఇదే చంద్రబాబు ఈ రోజు అదే సేమ్ లాజిక్ తోటి ఆర్థిక రాజధానిగా వైజాగ్, ఇక్కడ క్యాపిటల్ హైకోర్టు కింద ఇది అది అని చెప్పి 3 రాజధానులు స్టార్ట్ చేశారు. సో నేనేమంటానంటే ఈ ప్రభుత్వం ప్రజల అనుమతితోటి ప్రజల ఇష్టంతో వచ్చిన ప్రభుత్వం కాదు డెఫినెట్ గా. సో నెక్స్ట్ 2029 వరకు మనం ఓపిక పట్టుకోవాలి. ఈ ప్రభుత్వాన్ని మనం తొక్కి ఖచ్చితంగా జగనన్న ప్రభుత్వాన్ని అయితే రప్పించుకోవాలి. జగనన్న ప్రభుత్వం వస్తే తప్ప ఈ పిల్లలు చదువులు కానీ ఈ ఇష్యూ అన్న ఇది ఇప్పుడు ప్రభుత్వం వాళ్ళు నడుస్తుంది.
ఈ ఇష్యూ గురించి ఏం చెప్తారు? ఈ ఇష్యూ గురించి ఏం చెప్తారు? ఈ ఇష్యూ గురించి
కనీసం పవన్ కళ్యాణ్ గారు లాస్ట్ టైం కానీ ఇప్పుడు కానీ పవన్ కళ్యాణ్ గారు స్పందించకపోవడం, యాజ్ ఏ పవన్ కళ్యాణ్ అభిమానిగా, సినిమా అభిమానిగా నేను చెప్తున్నా, అది చాలా బాధాకరమైన విషయం.
మరి ఎన్నికల్లో ఎక్కడికి వెళ్ళినా నా మాది కానీ, లేకపోతే నా మాలని, నా బలిజ అని, నా కాపు అని ఇలా ఆ సామాజిక వర్గానికి సంబంధించిన పేర్లు పెట్టి నాది మనది అని మరి ఆయన మాట్లాడారు, హామీలు ఇచ్చారు కదా.
ఎందుకంటే
మరి ఇలాంటి ఇన్సిడెంట్ జరుగుతున్నప్పుడు ఎందుకు మాట్లాడట్లా?
అదే తెలియట్లేదు అన్న మాకు కూడా. అదే చెప్తున్నాం కదా, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ గా మేము తల దించుకుని సిగ్గుపడుతున్న పరిస్థితి వస్తుంది అంటే ఆయన మాటల వల్ల. ఎందుకంటే ఎక్కడికి వెళ్తే అక్కడ నా వాళ్ళు మా వాళ్ళు అంటున్నారు. ఏదన్నా కష్టం ఏదన్నా ప్రాబ్లం వచ్చింది అంటే మాత్రం ఆయన ముందుకు వచ్చి ఒక్క మాట మాట్లాడలేదు. అది చాలా బాధాకరంగా అనిపిస్తుంది. అండ్ లాస్ట్ టైం జరిగింది, మళ్ళీ ఇప్పుడు పిల్లల మీద స్కూల్లో కూడా వివక్షత చూపించడం అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే వాళ్ళే భవిష్యత్తు, మనకి ఫ్యూచర్ అనేది పిల్లలు. వాళ్ళు చదువుకుని మంచి స్థామతకి వెళ్ళి జాబులు చేసుకుంటేనే కదా రాష్ట్రం అనేది బాగుపడాలి అన్న. సో వాళ్ళు ఇప్పటి నుంచే ఇలా వివక్ష చూపిస్తే వాళ్ళ మైండ్ లో ఏమని ఉంటది,
పైగా టీచర్లే, పిల్లలు కూడా కాదు, టీచర్లు.
వాళ్ళ మైండ్ లో ఏముంటుంది, ఓకే మనం ఎందుకు పనికిరాని వాళ్ళమా అని వాళ్ళు అనుకోవాలన్నా. సో ఇదైతే ఖచ్చితంగా నేనైతే ఖండించే విషయం ఇది. సో పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా రెస్పాండ్ అవ్వాలి, తగిన చర్యలు తీసుకోవాలి. ఇలాంటిది మళ్ళీ ఇంకోసారి రిపీట్ కాకుండా చేసుకోవాలి. లేదు నా వల్ల కాదు అనుకుంటే పవన్ కళ్యాణ్ గారు మీరు డిప్యూటీ సీఎం గా ఎందుకు పనికిరారు, ఒక ఎమ్మెల్యేగా కాదు, డిప్యూటీ సీఎం గా కాదు, ఎందుకు కాదు, మీరు అర్జెంట్ గా రాజీనామా చేసేయాలి. ఎందుకంటే మీ వల్ల కాదు, నేను ఏం చెయ్యలేను, నేను మాట్లాడలేను, నేను ఏం చేయలేను అంటే మీరు రాజీనామా చేయడం తప్ప వేరే పని ఏం లేదు.
Thank you.